పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన మాజీ ఎమ్మెల్యే ఆదిప్ రాజు తిరుమల లడ్డూపై తప్పుడు ఆరోపణలు చేసి భక్తుల మనోభావాలను దెబ్బతీశారంటూ పెందుర్తి మాజీ ఎమ్మెల్యే ఆదిప్ రాజు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అనంతరం ఆదిప్ రాజు మీడియాతో మాట్లాడారు.
ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలన్నింటినీ కూడా కప్పిపుచ్చుకునేటువంటి విధంగా కప్పు కప్పిపుచ్చుకోవడానికి ఒక డైవర్షన్ పాలిటిక్స్ అనేటువంటిది మొదలుపెట్టడం మనం చూసాం. అది ఈ రోజు కాదు, మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి అలవాటు. ఈ డైవర్షన్ పాలిటిక్స్కి పేటెంట్ చంద్రబాబు నాయుడు గారు. గతంలో ఎప్పుడైతే ప్రజలు సంక్షేమ కార్యక్రమాలు ఏవి కూడా సమయానికి అందట్లేదని గోల పెట్టడం మొదలుపెట్టారో తిరుపతి లడ్డు అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినట్టు పరిస్థితి చూసాం. ఈరోజు సిట్ నేరుగా ఒక రిపోర్ట్ ఇచ్చి ఈ తిరుపతి ప్రసాదంలో ఎటువంటి కల్తీ జరగలేదు, ఏ జంతు కొవ్వు కూడా కలవలేదు అని చెప్పి ఒక రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దీని మీద ప్రజలందరూ కూడా చర్చ మొదలైన తర్వాత మళ్ళీ ప్రజల తాలూకా దృష్టి మార్చాలి. దానికోసం ముందుగా విడదల రజనీ గారి మీద లేదంటే బాల బ్రహ్మనాయుడు గారి మీద దాడులు చేయించినటువంటి పరిస్థితులు చూసాం. అయినప్పటికీ కూడా ఇంకా ప్రజల్లో ఇంకా అంత డైవర్షన్ అవ్వట్లేదు అనే విధంగా వెంటనే అంబటి రాంబాబు గారు ఒక కాపు కమ్యూనిటీకి సంబంధించిన ఒక సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుని కానీ మనం ఇది చేస్తే ఇది వెంటనే డైవర్ట్ అవుతుంది, పెద్ద ఇష్యూ చేద్దామని చెప్పి ఎంత దుర్మార్గంగా రోడ్డు మీద అంటే నేరుగా మనం చూస్తున్నాం, టీడీపీ నాయకులు కార్యకర్తలు రాడ్లు కర్రలు పట్టుకొని ఉంటే ఎదురుగా పోలీసులు వాళ్ళకి కాపలా కాస్తున్నారు. అంటే వాళ్ళకి తెలీదా? వెళ్ళి ఆ రాడ్లు కర్రలు తీసుకొని వాళ్ళని వాళ్ళని నిర్బంధించడం లేంటో పక్కకు పెట్టడం తెలీదా? బండి వస్తుంది, రెచ్చగొట్టేటట్టు ఫ్లెక్సీలు పెట్టడం ఎంత దారుణం అంటే జోగి రమేష్ గారి ఇంటి మీద దాడి చేసి ఫైర్ చేసేటువంటి పరిస్థితిలోకి వస్తే ఇంట్లో సామాన్య వాళ్ళ భార్యా పిల్లలు కానీ కుటుంబ సభ్యులు కానీ ఏమైనా ఇంజరీస్ జరిగితే ఎవరు దీనికి సమాధానం చెప్తారు? వాళ్ళ పోలీస్ యంత్రాంగం అంతా కూడా దగ్గరుండి ఈ తతంగం చేస్తున్నటువంటిది అందరూ కూడా చూస్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ అన్నటువంటిది జీరో అయిపోయింది వాళ్ళ రాష్ట్రంలో. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అన్ని రోజులు ఒకేలా ఉండవు, బళ్ళు ఓడలు అవడం ఓడలు బళ్ళు అవడం మనం చూస్తూనే ఉంటాం. ఇదంతా కూడా అన్ని రోజులు ఒకే రోజు ఉండవు. రేపు మా ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే రకంగా చెయ్యాలి అనేటువంటి సందేశాన్ని మీరు ఇస్తున్నారా మాకు? గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇటువంటి సంఘటనలు జరిగాయా ఎక్కడైనా అని చెప్పి అడుగుతున్నాను. ఇంత దుర్మార్గమైనటువంటి చర్యలు. అందుకే ఇప్పుడు మనం ఇప్పుడు మేమందరం కూడా పెందుర్తి నియోజక ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, పెద్దలు చిన్నప్పలనాయుడు గారు కానీ, జెడ్పీటీసీ పిఎస్ రాజు గారు కానీ, అలాగే పార్టీ కన్వీనర్లు కానీ, మండల కన్వీనర్లు, వార్డు కన్వీనర్లు, స్టేట్ కమిటీ సభ్యులు అందరం కూడా ఇక్కడికి వచ్చి మరి గౌరవ సిఐ గారిని కూడా కలిసి ఈ రకమైనటువంటి కార్యక్రమాలు మరి ఇటువైపు కూడా జరిగేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. దయచేసి మీరు వాటిని కూడా అరకట్టండి. లా అండ్ ఆర్డర్ని పరిరక్షించేటువంటి కార్యక్రమంలో రాజకీయ ఒత్తిడికి మీరు లొంగిపోకుండా మరి ప్రజల తరపున నిలబడండి అని చెప్పి వాళ్ళని కూడా కోరి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే ఇవాళ వీళ్ళు రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారో వీళ్ళు ఖచ్చితంగా ఇవన్నీ కూడా మానుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దుర్మార్గంగా ఇవాళ అన్యాయంగా ఈ రకమైనటువంటి దాడులు అనేటువంటివి మేమందరం కూడా ఖండిస్తున్నాం. అన్ని రోజులు ఒకేలా ఉండిపోవు. రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా.
సోదరులారా,
వాయిస్ వచ్చింది చివర పెట్టేశారు.
గత నలభై సంవత్సరాలు బట్టి రాజకీయాల్లో ఉన్నాం, రాజకీయ పరిస్థితులు చూస్తున్నాం. ఒక్కో పార్టీ ఓడుతుంది, ఒక్కో పార్టీ గెలుస్తుంది. ఇంతకు పూర్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ఇంకా ఏ పార్టీలు ప్రతిపక్ష పార్టీలు లేవు ఆ రోజుల్లో. పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు ఏకఛత్రాధిపత్యంగా కాంగ్రెస్ పార్టీ ఉంది. ఎనభై మూడులో తెలుగుదేశం అధికారంలో వచ్చింది. తర్వాత కాంగ్రెస్, తెలుగుదేశం ఇలా రకరకాల పార్టీలు. మొన్న అయితే రెండు వేల పంతొమ్మిదిలో మంచి మెజార్టీతో వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేశారు. ఇంతకుముందు దానికి ముందు అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
వాయిస్ రావాలి కదా.
ప్రజలు ఎవరికి అధికారం ఇస్తే, ఏ పార్టీకి అధికారం ఇస్తే ఆ నాయకులు కానీ కార్యకర్తలు కానీ గౌరవించి ఐదు సంవత్సరాలు చక్కగా వెళ్ళే విధంగా ఉండేటటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు ఇప్పుడు కొత్త ఒరవడి మొదలైంది. భయపెద్దాం, బెదిరిద్దాం, భయపించి బెదిరించి వినకపోతే కొట్టి రాడ్లతో కర్రలతో కొట్టడం, ఇది నేర సంస్కృతి. భారత రాజ్యాంగాన్ని కాపాడవలసినటువంటి వ్యక్తులు ప్రమాణ స్వీకారం ఏం చేశారు? ఇవాళ మా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు రాజ్యాంగానికి లోబడి నేను పనిచేస్తాననేటటువంటి ప్రమాణ స్వీకారం చేసి ఈవేళ ఏం చేస్తున్నారు? వీధి రౌడీల్లా ప్రవర్తించి తిట్లు, బూతులు, బూతు పురాణాలు, ఇది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం, ఇది నేరపూరితమైనటువంటి ఆలోచనలతో చేసేటటువంటి కార్యక్రమాలు. దీనికి స్వస్తి పలకాలి. తప్పనిసరిగా అధికారం ఇచ్చినటువంటి వ్యక్తులు అధికారంతో పరిపాలించాలి తప్పించి ఈ కుట్రలు కుతంత్రాలతో డైవర్ట్ పాలిటిక్స్ చేయకూడదు. మీకు అధికారం ఇచ్చారు, మీరు పరిపాలించండి. ఈ లడ్డూలో సిట్ నివేదిక ఇచ్చింది, సిబిఐ నివేదిక ఇచ్చింది, సప్లిమెంటరీ నివేదిక ఇచ్చారు. ఏమని? కల్తీ జరగలేదనేది. దాన్ని డైవర్ట్ చేయడానికి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు మీరు. ప్రజలంతా చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఈ తప్పుడు విధానాలు మీరు పర్సనల్గా వ్యక్తులను కానీ, పార్టీని కానీ, నాయకులు కానీ టార్గెట్ చేసి దాడులు చేయడం తప్పు. ఇది మేము ఖండిస్తున్నాం, పార్టీ ఖండిస్తుంది. ఇప్పుడైనా సరే మీరు కరెక్ట్గా ఉండాలని చెప్పి కోరుతూ, ఇది నేరపూరితమైనటువంటి రాజకీయాలని ప్రక్షాళన చేయాలి. అందరం కూడా సమాజంలో ఉన్నటువంటి మేధావులు కానీ తటస్థులు కానీ ఇవి ఖండించాలి. మీరు కూడా ఎవరు చేసినా తప్పే ఇది. తప్పనిసరిగా భౌతిక దాడులు దిగడం తప్పు. అదీప్ రాజు గారి తాలూకా సారథ్యంలో.